ఈ రోజు వేసిన దానికి ప్రూఫ్ నాకు చెప్పు లేకపోతే కత్తి తీసుకుంటా ఇక్కడే నా గు తీసుకుని రాక ఇక్కడే నా గొంతుకి వస్తుంది నువ్వు నువ్వు పోలవా చెప్పు ఈ రెండో మనీ కూడా

నీకెవరైనా కంప్లైంట్ ఇచ్చాడా ను నువ్వు నా ఫోటో నా వెలిసి మాట్లాడు నీకెవరా కంప్లైంట్ ఇచ్చాడు నీకెవరా కంప్లైంట్ ఇచ్చాడు ఎమ్మెల్యే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా కంప్లైంట్ ఇచ్చారా చెప్పు ఎవరైనా ఇచ్చారా ఏమని చెప్పి కంప్లైంట్ ఇచ్చారా ఏమని చెప్పి మరి ఇంకా వేరే రిపోర్టర్స్ कैसे मने नहीं को सराला से सराला जान जाओ जेल पहले पाप है ना सर आठ में जेल करेगा ना नहीं मैं कुली हूँ हम ये मैं कुली नहीं नरिया लगा जाओ तेरे को ले आऊँगा ना नहीं लंबता करने के लिए माइंड है ओके नहीं लंबता करने के लिए माइंड है पढ़ा करने जरूरी है पढ़ा करने जरूरी है आने का सही ह� ఓకే ఎవడైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు విలువేయాలి ఎవరు కంప్లైంట్ ఇచ్చిన నా జీవితం ఏమైపోవాలి ముసుకో నా జీవితం ఏమైపోవాలి నా కొడుకు జీవితం ఏమైపోవాలి నేను మా హస్బెండ్ చాలా బాగా చాలా బంధువులు తర్వాత చాలా బాగా మాట్లాడతాయి కొద్దిగా నిద్ర నేను ఎమ్మెల్యే మాట్లాడటం చాలా రోజులు అవుతుంది ఎమ్మెల్యే నేను మాట్లాడక చాలా రోజులు అవుతుంది ఇప్పుడు మీరు ఫస్ట్ బుద్ధ న్యూస్ ఉంటా బుల్ సబ్జెక్ట్ కూడా వచ్చేటది కూడా న్యూస్ కూడా మీడియాలోనే ఉన్నావు కాబట్టి అది వచ్చి నేను మీకు రాలేదండి అబ్బా అన్నారు కానీ నీకు కూడా వచ్చిందే ఉదయం పెట్టుకోవాలి నీకు మీకు ఆసే ఫౌండేషన్

तब तो तुझे न्यूज़ आती होगा ना? यूनिवर्सिटी आती होगा? यूनिवर्सिटी सर ना? यूनिवर्सिटी सर ना? क्या मनी? क्या मनी? दिल्ली में आपको इतनी इडियट है ना पलानू? कैसा गा? कैसा गा? अब पलानू और पलानू में तो ना पलानू आरु कुछ तो तो ये सर भी लगे ये फोटो चला है पर वसीमारे भी फो

నాకు మనసు బాధపడుతుంది అంటే నేను అనుకోరా అంటే నా ఫీలింగ్స్ కూడా నేను పట్టుకుంటా ప్రతి ఒక్కరు పెడతారు కదా నువ్వు చూసా పొద్దుంది ఆ బ్లూ కలర్ లో ఒకటి నా స్టేటస్ దాంట్లో ఎక్కడైనా జనసేన ఏంటది ప్రాబ్లం ఇద్దేశ నా ఆ రాదు దు ఎవడో ఒకడు వస్తాడు ఏదో ఒకటి చేస్తాడు నువ్వు ఏ సొంత మాత్రాన రూమ్ లో కూర్చోడైతే ఎడవ ఓకే అది